Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం చాలామంది కూడా తొడల ప్రాంతాల్లో, గజ్జలలో దురదగా వస్తుందని, లేదా నడుము ప్రాంతాల్లో దురదగా ఉంటుందని, దీన్ని తగ్గడానికి ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పని చాలా మంది కూడా అడుగుతున్నారు. ముఖ్యంగా పురుషులలో, అదేవిధంగా స్త్రీలో కూడా టైట్ పాయింట్స్ లేదంటే బాగా టైట్గా ఉన్నటువంటి అండర్ వేర్స్ ఎక్కువగా వేసుకోవడం, బెల్ట్ పెట్టుకోవడం, లేదా పట్టీలు లాంటివి ఎక్కువగా టైట్గా ఉన్నటువంటి ప్యాంట్లు టైట్గా పెట్టుకోవడం వల్ల ఆ ప్రాంతం అంతా కూడా వేడిగా తయారయ్యి గాలి ఆడక ఆ ప్రాంతం అంతా ఎలర్జీ లాగా వస్తుంది. కొన్ని సందర్భాల్లో చెమట కూడా అక్కడనే వచ్చి చేరి ఉంటుంది కాబట్టి ఆ చెమట వల్ల కూడా ఎలర్జీ వస్తుంది. ముఖ్యంగా ఈ తొడల ప్రాంతాల్లో, అదేవిధంగా నడుము ప్రాంతంలో, లేదా మరెక్కడైనా అంటే చంకలలో కానివ్వండి, మెడ ప్రాంతాల్లో కానీ మీకు ఎలర్జీ లాగా దురదలాగా అవుతూ చిన్న చిన్నగా పొక్కుల్లాగా రావడం, లేదా పొట్టులేస్తూ ఉండడం, లేదా అది ఎండిపోయి బీటలు వారినట్టుగా క్రాక్స్ లాగా రావడం, లేదా నల్లగా మారిపోవడం లాంటివి జరుగుతూ ఉంటుంది. అలాంటి సందర్భాల్లో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ యొక్క ఆయింట్మెంట్ అనేది మీకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కేవలం మూడు రోజుల్లోనే ఈ ఎలర్జీ దురదలు అనే గురించి శాశ్వతంగా పరిష్కారం అనేది లభిస్తుంది. ఓకేనా? దాని పేరే చూడండి, మన్మోహన్ జాదుమల. దీని గురించి ఆల్రెడీ కొంతమందికి తెలిసే ఉంటుంది, బట్ చాలా మందికి తెలియక ఈ చిన్న చిన్న వాటికి కూడా ఫోన్ చేస్తూ ఉంటారు. దాని గురించి నేను చెప్తున్నాను. ఇది మన్మోహన్ జాదుమల అనేది ప్యూర్లీ ఆయుర్వేదిక్ ప్రొడక్ట్. అన్ని రకాల గజ్జి, తామర, ఎలర్జీ, స్కిన్ డిసీజ్ ఇలాంటి వాటి అన్నిటికీ చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఇది. ఈ మన్మోహన్ జాదుమల అనేదాన్ని దాదాపుగా మీకు అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో లేదా మెడికల్ షాపులలో కూడా ఇవి అందుబాటులో ఉన్నాయి. రేట్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. సుమారుగా దీని రేట్ వచ్చేసి ఇరవై రూపాయలు, ఇరవై ఐదు రూపాయల లోపే ఉంటుంది, అంతే, అంతకన్నా ఎక్కువ ఏముండదు. దీన్ని సింపుల్ గా మీరు ఎక్కడైతే ఎలర్జీ ఉందో ఆ ప్రాంతాలలో లైట్ గా అప్లై చేయండి. విపరీతమైన మంట మాత్రం ఉంటుంది స్టార్టింగ్ ఒక ఐదు నుంచి పది పదిహేను నిమిషాలు. ఓకేనా? అక్కడ ఉన్న ఆ ప్రాంతాన్ని అంతా కూడా మొత్తం అంతా కూడా ఆ ఇది మొత్తము ఎక్స్పాండ్ చేస్తాం కదా, అది మొత్తం అంతా కొరికేస్తుంది. ఆ ప్రాంతాన్ని అంతా ఎలర్జీ ఉన్న ప్రాంతాన్ని తీసేసి అక్కడ ఉన్నటువంటి ఈ ఎలర్జీకి గురైనటువంటి స్కిన్ మొత్తం తీసేసి ఒక పొరలాగా స్కిన్ తీసేసి మళ్ళీ మంచి స్కిన్ వచ్చేలాగా చేస్తూ ఉంటుంది. ఓకేనా? ఆ స్కిన్ కు ఉన్నటువంటి ఎలర్జీస్ లేదంటే బ్యాక్టీరియా కానీ ఏది ఉన్నా సరే ఆ పొరలాగా మొత్తం తీసేయడం అనేది లేచి వచ్చేస్తుంది, పొరలాగా లేచి వచ్చేస్తుంది డైరెక్ట్ గా. ఓకేనా? సో తక్కువగా రాసుకోవాలి ఫస్ట్ స్టార్టింగ్. ఒక పావు గంట మాత్రం నొప్పి బాగా ఉంటుంది. నొప్పి అంటే మంటలాగా ఉంటుంది, తట్టుకోవచ్చు, మరి తట్టుకోరానంత ఏమి ఉండదు, తట్టుకోవచ్చు. అలా కొద్దిసేపు అయిన తర్వాత తగ్గిపోతుంది. ఇలా ప్రతిరోజు రెండో రోజు మూడో రోజు ఉండదు నొప్పి. ఫస్ట్ టైం మాత్రం అప్లై చేసేటప్పుడు మాత్రమే ఉంటుంది. రెండో రోజు మూడో రోజు ఏమి ఉండదు అంతగా ఎక్కువగా. ఓకేనా? ఏదైనా ఘాట్లు, గీతలు లేదా ర్యాషెస్ ఉన్న దగ్గర, అంటే చర్మం పగిలిన దగ్గర మాత్రం కొంచెం మంట ఎక్కువగా ఉంటుంది.
ఇలా ప్రతిరోజు ఒక మూడు నుంచి నాలుగు రోజులు చేయండి, అంతే, ఎక్కువ అవసరం లేదు. చేస్తే కనుక మీకు ఆ ఏడు ఎనిమిదో రోజు నుంచి అక్కడ ఉన్న స్కిన్ అంతా కూడా కొద్ది కొద్దిగా లేస్ వచ్చేసి అక్కడ మంచి స్కిన్ రావడం జరుగుతుంది. ఆ ఎలర్జీ అనేది కూడా మీకు దాదాపుగా మళ్ళీ రాదు. ఓకేనా? మళ్ళీ మీరు ఈ టైట్లు, టైట్ ప్యాంట్లు ఇలాంటివి వేసుకోవడం వల్ల తప్పించి మళ్ళీ దాదాపుగా వచ్చే అవకాశం అనేది ఉండదు. చాలా అద్భుతమైనటువంటి యాంటీబయాటిక్ ఇది. నాకు ప్రతి దానికి చిన్న చిన్న విషయాలు ర్యాష్ వస్తున్నాయి, దురదలు వస్తున్నాయి సార్, ఎలా సార్ అనే వాళ్ళందరూ ఈ వీడియో చక్కగా ఉపయోగపడుతుంది. ఇంకా తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళకు కూడా ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చిన్న చిన్న ఎలర్జీలు మెడల ప్రాంతాల్లో కానీ చంకల ప్రాంతాల్లో కూడా చిన్న చిన్న ఎలర్జీస్ కూడా వస్తూ ఉంటాయి కొంతమందికి. ఓకేనా? గజ్జి తామరలాగా దానికి కూడా ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇది చాలా అద్భుతంగా రిజల్ట్ కూడా అందించడం జరుగుతుంది. మీరు ఇలాంటి సమస్యలతో బాధపడితే కనుక వెంటనే దీన్ని మీరు పర్చేస్ చేసి వాడుకుంటే తప్పకుండా మంచి ఫలితాన్ని అందిస్తారు. ఓకే, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. మీరు కనుక నాటు వైద్యం వాట్సాప్ గ్రూప్లో యాడ్ అవ్వాలి అనుకుంటే మీ పేరు, మీ నెంబర్ని నాకు వాట్సాప్ చేయండి. Thank you.